హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఎక్కడున్నానో నా వెనక కనిపిస్తున్నట్టున్నాయి మీకు, ఒకసారి చూసేయండి.
ఇక్కడ చూడండి ఎన్ని బాతులు ఉన్నాయో. ఓ అమ్మ ఎన్ని ఉన్నాయి, మొత్తం రెండు వేలు ఉన్నాయండి ఇక్కడ.
రెండు వేలు రెండు వేలు బాతులు. ఇదిగో ఇదంతా వాటిని తిండేను.
ఓహో ఇది తిండిదా, సారీ మేము దొక్కుతున్నా.
మనం తక్కువ
ఇది చూడండి, ఈ రెండు వేలు ఉండవు కదా, నేను చూపిస్తాను ఆగండి.
రెండు వేల బాతులు
ఓ అమ్మ ఎన్ని ఉన్నాయి చూడు,
రకరకాలు ఉన్నాయి. కలర్స్ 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 బాతులు ఉన్నాయి.
చాలా ఉన్నాయి కదా. ఇప్పుడు నేను చూపిస్తాను ఆగండి. ఇది చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ.
ఇప్పుడు ఉంటాయి కదా రెండు వేల.
ఇప్పుడు రెండు వేల ఇంకా ఎక్కువే ఉంటాయి. ఇది చూడండి, అవి స్విమ్మింగ్ చేస్తున్నాయి చూడు, నన్ను చూసి వెళ్ళిపోతున్నాయి చూడు. అమ్మో
సిమ్ చేయడం చూడు.
ఇది చూడండి, మాకేం అర్థం కాలే ఇన్ని బాతులు చూడంగానే వీళ్ళు ఇక్కడ పెంచుకుంటున్నారు. మో తెల్ల బాతులు.
రకరకాలు ఉన్నాయి. నల్ల బాతులు, తలుపు నలుపు, బ్రౌను.
ఓ ఇట్లా నీళ్ళున్న చోట ఉండాలేమో.
అవి ఐదేసా పని చూడాడు.
ఎవరా
అబ్బో
ఇదిగోండి ఎంత మేత వాటికి.
తింటున్నాయి
వడ్లు, ఇవి వడ్లే కదా, వడ్లే.
వడ్లు.
అవి చూడు నన్ను చూసి వెళ్ళిపోతున్నాయి.
అవి ఎలా ఉంది
అమ్మో లైన్ క్యూ లైన్ దాటుతున్నాయి. అదే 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 ఏమంటారు, రోడ్డు దాటుతున్నాయి.
రోడ్డు దాటుతున్నాయి.
క్రమశిక్షణ పాటిస్తూ చూడు చూడు వరుసగా పోతున్నాయి చూడండి. క్రమశిక్షణ పాటిస్తున్నాయి.
అవి నీళ్ళల్లో భలే పోతున్నాయి.
అయిగోండి అక్కడ ఇంకా చిన్నవి ఉన్నాయి, అక్కడ ఉన్నాయి చూడండి.
నీళ్ళల్లో పోవడం చూడు చిత్రంగా పోతుంది.
అది చూడండి.
అమ్మో లైను కరుస్తాయేమో కదా ఇవి.
పడసక్క జాగ్రత్త.
రెండు ముత్యాల కూతురు
ఇదేంటంటే ఇది నెల్లూరు నుంచి ఒక టెన్ ట్వెల్వ్ ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరం ఇది. అక్కడ చూసాం మేము. చూడండి వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడైనా చూసా ఇన్ని బాతులా?
ఆహా చూసా కానీ కొంచెం కొంచెం చూసా. ఎన్ని బాతులా వామ్మో, రెండు వేల బాతులు అంట.
ఇట్లకి వయసు ఎనిమిది నెలలు ఉంటుందంట. ఎనిమిది నెలలు వీటిని నీళ్ళు పెంచుతున్నారు. ఎందుకు పెంచుతున్నారంటే గుడ్లు కోసమంట. ఈ గుడ్లు సంవత్సరంలో మూడు సార్లు పెడతాయంట, సారీ మూడు నెలలు పెడతాయంట. బండి వస్తుంది. సంవత్సరంలో మూడు నెలలు పెడతాయంట ఇవి.
మూడు నెలలు పెడతాయంట. ఆ మూడు నెలల తర్వాత వీటిని ఇంకా తినేస్తారంట, కట్ చేసుకొని అదే బయట సేల్ చేసేస్తారంట. ఇంకొకటి వచ్చి ఈ బాతు గుడ్లంతా మనకు కూడా, అంటే ఆంధ్రాలో కాదు చెన్నై వాళ్ళకి సేల్ చేస్తారంట. డైలీ చెన్నై పోతాయంట. ఈ త్రీ మంత్స్లో త్రీ మంత్స్లో పెడతాయంట, మూడు నెలలు పెడతాయంట గుడ్లు వరుసగా చెన్నై.
తర్వాత కటింగ్, ఆ మూడు నెలల తర్వాత ఇంక గుడ్లు పెట్టవంట.
గుడ్లు పెట్టవంట ఇంకా చెన్నై అదే.
తర్వాత ఇంకా కటింగ్కి అదే కూర కూర చేసుకుంటారు కదా,
ఇంకా దాని తర్వాత తినేస్తారంట ఇవి.
తినేస్తారంట. దాని సౌండ్స్ వినపడుతున్నాయా మీకు?
భలే
బెక్ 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 అంటున్నాయి.
వినిపిస్తాయి. కాసేపు ఉన్నామంటే మనకు కూడా చెవులోనే మోగుతుంటాయి. అది చూడండి, ఒక చాప పడతా ఉంది, చూపిస్తాను చూడండి. అదిగోండి ఆడుంది చూసారా, అదిగో అదిగో ఆడుంది చూడండి, కనిపిట్ల చాలా దూరంలో ఉంది.
చేపలు తింటాయి, బుడ్డి బుడ్డి చేపలు తింటాయి.
తినేస్తాయి, పడతాయి, పెద్దవి కూడా పట్టేస్తాయి నానక్క. ఓయమ్మో వస్తున్నాయి రాక్క.
ఆడికి అందరూ వచ్చేస్తున్నారు, చూడు ఎట్టేస్తున్నారు, అంత ఆగుతుంది.
ఓయమ్మో నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా. అది చూడండి ఎలా ఉన్నాయో
అన్నీ వచ్చేస్తున్నాయి, ఇటు వస్తున్నాయి.
చూడండి. ఓయమ్మా ఓ ఓ my God, అసలు చూడండి ఎలా ఉందో
అబ్బో తలకాయ లేచి పెడుతున్నాయో వెరైటీగా.
అస్సలు.
లైవ్ లో చూస్తే భలే ఉంది అసలు.
చూడండి కళ్ళు చెదిరిపోతుంది.
ఆ అదిగో నీళ్ళలోకి వెళ్ళిపోయాయి చూడు, స్విమ్ చేస్తున్నాయి.
ఓయమ్మా చూడండి ఇప్పుడు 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 అర్థమై ఉంటుంది మీకు రెండు వేలు ఉంటాయని.
ఆ
ఓ my God, అసలు భలే ఉంది.
భలే ఉంది చూడండి దాని కొమ్ములు కలరు.
కాదు అది ఎద్దు, ఎద్దో ఏందో అది పొడస్తుంది అది, అందుకే పక్కకు వచ్చాం. ఇవి భలే ఉన్నాయి, టైగర్ లాగా ఉన్నాయి చూడక్క.
అదిగో
చూడు టైగర్, టైగర్ ఆ బ్రీడ్ చూడు, పులి పులి అదో చూడు.
ఆ పులిలాగున్నాయి. ఆ కోళ్ళు కూడా ఉన్నాయి మధ్యలో.
ఆ ఇగో నాటుకోళ్ళు
ఇదేంటి అసలు ఇది ఫుడ్?
తవుడే అది, అయ్యే వడ్లు టైప్ ఉన్నాయి.
బియ్యం లేవు దీంట్లో, బియ్యం లేవు దీంట్లో, ఉత్త తొక్కండి ఇది.
ఆ అదే అదే బియ్యంలో నుంచి వస్తుందా.
ఒడ్డు తొక్కు ఇది, బియ్యం లేవు.
భలే ఉన్నాయి, ప్రశాంతంగా ఉన్నాయి. ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో.
మీ ఫ్రెండ్స్, మా తమ్ముడు ఫ్రెండ్స్ పోతున్నారు, చూపిరా.
భలే ఉన్నారు మా తమ్ముళ్ళలాగా నల్లగా.
భలే ఉన్నాయి. చూడు ఎలా అమ్మో, నల్లయి భలే ఉన్నాయి అక్క, నల్లయి బాగున్నాయి. Black and white, black and white combination.
నల్ల మూతి దగ్గర తెల్లంగా, కింద తెల్లంగా ఉన్నాయి అవి.
Okay, ఇవి చూపిద్దామని ఆగాము. అవి కూడా అవి స్నానం చేస్తున్నాయి. స్నానం స్నానం
భలే ఉన్నాయి అసలు, వెరైటీగా ఉన్నాయి.
ఇదండి, చూపిద్దామని ఆగాము.
అంటే మనం చూసుంటాం బాతుల్ని, చూ- చూడకుండా ఉండడం, కొంచెం బాతులే కదా చూసుంటాము, తెల్ల బాతులు చూసుంటాం.
ఇన్ని బాతులు ఎవరు చూసుంటారు?
ఇవి మొత్తం కలిసి రెండు వేల బాతులు అంటండి, రెండు వేలు ఉన్నాయంట.
రెండు వేల బాతులు.
అందుకు చూపిద్దాం మీకు కూడా అని చెప్పేసి వీడియో.
ఎలా ఉన్నాయి బాతులు కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్.
బాయ్.